హాయ్ అండి, నమస్తే, welcome back to Lakshmi stores. ఈ రోజు వచ్చేసరికి మీకు డస్టీ LAVENDER COLOUR తీసుకొచ్చేసాను. చాలా బాగుంది, అంత నీట్గా ఉందంటే మనకి దుప్పటా కానీ బోటం కానీ హైలైట్ ఏంటంటే టాప్ కి బాటమ్ కి మనకి వర్క్ ఇచ్చేసారండి. కొంచెం వర్క్ ప్యాటర్న్ ఇష్టపడే వాళ్ళు, వర్క్ అంటే మళ్ళీ గుచ్చుకుపోతుందోమో అట్లా ఫీల్ అవ్వమాకండి. చాలా బాగుంది వర్క్ అంతా కూడా, not work ఇచ్చేసారండి. మనకి దుప్పటా వచ్చి చూసారా ఎంత లెంత్ ఉందో, ఎంత బాగుందో. LAVENDER COLOUR ఎవరు మిస్ అవుతారండి, ఒకప్పుడు మార్కెట్ ఊపేసింది ఈ కలరే కదా. మళ్ళీ డ్రెస్ మెటీరియల్ లో వస్తే మనం ఆగుతామా, తీసుకోమా? సో ఇది వచ్చేసరికి మన ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది దుప్పటా, కాటన్ అన్నమాట. మీకు ఇది వచ్చేసరికి టాప్ చాలా నీట్గా ఉంటుందండి. టాప్ అంతా కూడా వర్క్ తోటి అసలు ఎక్కడ ఇబ్బంది లేదు. అండ్ ఫుల్ బాడీ హగ్గింగ్ తో ఉంది. మనకు వర్క్ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట, ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా డ్రెస్ అంతా కూడా. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అండ్ మనకి ప్యాంట్ క్లాత్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది, దీనికి కూడా వర్క్ వచ్చేస్తుంది. చాలా నీట్గా ఉంది, నాకైతే బాగా నచ్చేసింది, ఎవరు మిస్ అవ్వద్దు. Dusty lavender colour, all over India free shipping, premium quality, six fifty rupees, all over India free shipping. Bye.